Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆర్ఓబీ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఆదేశం. కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిడదవోలు పట్టణంలో నూట ఎనభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు కోట్లతో శరవేగంగా జరుగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్ఓబీ నిర్మాణ మ్యాప్ను సునిశితంగా చూశారు. పనుల పురోగతిపై అధికారులను వివరాలు అడగ్గా అరవై ఐదు శాతం మేర పూర్తయ్యాయని తెలిపారు. ప్రస్తుతం డ్రైన్ వర్క్స్ జరుగుతున్నాయని, అనంతరం సర్వీస్ రోడ్ల నిర్మాణం చేపడతామని అధికారులు తెలపగా, పనుల్లో జాప్యత లేకుండా మిగిలిన పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. ఆర్ఓబీ నిర్మాణాన్ని నాణ్యతతో నిర్మించి నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం అందించాలన్నదే తమ ప్రధాన ఉద్దేశమని మంత్రి దుర్గేష్ అన్నారు. ఆయన వెంట కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అవి రోడ్లు ఉంటే అవన్నీ పక్కన పెట్టించాం సార్. అవి
అవి కాదు కదా, అది మీకు చేసారు బాగానే ఉంది. ఎలా వస్తారు చెప్పండి బయటికి?
కాదు సార్, ఇప్పుడు ఇంకా ఎదర ఇంకా
వదలండి పబ్లిక్. అటు వాటర్ వచ్చేసింది పబ్లిక్కి, అటు వెళ్ళలేరు, ఇటున్నా వెళ్ళాలి కదా మరి. ఏదోటి
ట్రైన్స్ అటువంటి యాక్సిడెంట్ అవుతుంది.
ఏం అవదు, మీరు ప్రజ ప్రజల్ని ఇబ్బంది పెట్టేయకండి. అక్కడేమో వాటర్, మీరు వాటర్ లెవెల్ వచ్చేసింది, వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత రానే ఉంటారు, వేసుకోండి మీరు.
సార్ ఇది పక్క పెట్టి సార్ లోపలికి వస్తారు కదా, అలా లాడడం దొరుకుతుందా?
అప్పటి వరకు ఏదో దారి ఉండాలి కదా వాళ్ళకి వెళ్ళడానికి, ప్రజలకు అటు ఇటు వెళ్ళకుండా అయిపోయారు. ఇప్పుడు నాకు వంద మంది పొద్దు నుంచి ఫోన్లు.
కొద్ది పక్కన
తీర్చండి, ఉప్పు తగిలించండి.
వెళ్దాం వెళ్దాం, తీనే
పక్క పెట్టి
తీనే చూద్దాం. అటు క్రేన్
పక్క
సెక్యూరిటీ చేయిస్తున్నాను.
మొత్తం పెద్ద ప్లాట్ఫామ్ దానివల్ల తీయడానికి మొక్కలు మొక్కలు అంటే తీసి పక్కన పెట్టచ్చు.
కరెక్ట్ గ్యాప్ నుంచి వెళ్ళొచ్చుగా మోటార్ బైక్స్.
ఇటు ఇటు ఎదురు సార్ సార్
అంటే అంటే అలా కాదు, మీరు ఒకటి వినండి. అక్కడ వాటర్ లెవెల్ తగ్గిపోయి అక్కడ రాకపోకలుగా అవాంతరం లేదనుకోండి, మీరు మూసేసుకోండి.
అంటే కాదు సార్, ఇప్పుడు ఇది ఇది మూసేద్దాం సార్. ఇది ఈ రోజుకి కావాలంటే మూసేసి రేపు నుంచి అదే రేపు మళ్ళీ పని చేసుకుంటాం సార్.
ఈ రోజు ఈ రోజు ట్రాఫిక్ వదిలేస్తాను సార్.
నేనేమన్నానంటే ఈరోజు ట్రాఫిక్
ఇప్పుడే తీసేస్తాం సార్. అది
అదే ట్రాఫిక్
మరి మూసేస్తా ఉంటారేంటి?
మూయట్లేదు సార్. ఇది తీసి అంటే నేను అన్నది లెగ్ లెగ్ మూసేస్తా అంటున్నాను సార్.
లేదు సార్, ట్రాఫిక్ వదులుతాం
ఎందుకంటే ట్రాఫిక్ని అక్కడ వాటర్ లెవెల్ తగ్గిపోయిన తర్వాత మీరు మామూలుగా యథావిధిగా
లేదా
చేసుకోండి సార్.
పని చేసుకోండి. కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు కదా మనం. ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఒకసారి వినండి, మీరు కూడా అర్థం చేసుకోండి.
ఒకటి రెండు రోజులు
ఇప్పుడు ఈ తుఫాన్ల వల్ల వాటి వల్ల వాటర్ లెవెల్స్ పెరిగినాయి, ఫ్లో పెరిగింది. ఆ ఫ్లో పెరగడం వల్ల ఏంటంటే కొన్ని చోట్ల అబ్స్ట్రక్షన్ వచ్చింది. మీరు ఇప్పటి వరకు ఇది క్లోజ్ చేసుకుని ఎవరు పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు? అటువైపు నుంచి వెళ్ళి దారి వచ్చింది కాబట్టి. ఇప్పుడేమో అక్కడేమో క్లోజ్ అయిపోతుంది, వాటర్ లెవెల్లోకి వెళ్ళలేరు కదా. అందువల్ల ఒకటి రెండు రోజులు ఆ వాటర్ లెవెల్ రిసీడ్ అయ్యే వరకు, తగ్గే వరకు ఇది కొంచెం వదలండి. ఇది వదిలితే కొంచెం ప్రజలు వెళ్ళిపోతారు. టూ వీలర్సే, ఫోర్ వీలర్ రాదు కదా ఎలాగాను.
ఇప్పుడు మనం ఎంతకాలం వెయిట్ చేసాం కదా, ఒక రెండు రోజులు.
టూ వీలర్స్ వదిలేయండి రెండు రోజులు.
సార్ చెప్పారు సార్, అప్పటికి అన్ని పెట్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు అన్ని పెట్టేసరికి ఈ టైం ఇప్పుడు తీసేస్తాం.
పోనీ ఇప్పుడు పెట్టేదే కొంచెం పక్క పెట్టుకోండి, ఒక టూ డేస్ వదిలేయండి.
తీసేస్తాం.
టూ డేస్ తర్వాత యథావిధిగా పని చేసుకోండి. వర్క్ ఈ వర్క్ అవ్వాలి మనకు, అది కూడా ముఖ్యమే, నేను కాదంటలే.
అలాగే
అట్ the same time ప్రజలు ఎటు వెళ్ళలేని పరిస్థితి వచ్చేసింది కదా, అక్కడ క్లోజ్ అయిపోయి ఇక్కడ క్లోజ్ అయిపోతే ఇబ్బంది అని. అంతకంటే అక్కడేమో మనం ఏం చేయలేం, వాటర్ ఫ్లో ఉంది కాబట్టి. ఇక్కడ ఇది మనం చేయగలిగేది కాస్త పక్క పెడితే జనం వెళ్తారు, అది చూసుకోండి అంతే. ఓకేనా?
సార్. ప్లాట్ మొత్తం యాభై రెండు మీటర్లు. అది నాలుగు రెడీగా ఉన్నాయి సార్ పెడతానికి. కొంచెం రేపు ఎల్లుండి నుంచి
అప్పుడు వాటర్ లెవెల్ కూడా బాగా తగ్గిపోద్ది.
తగ్గుతుంది సార్. సార్ వద్దు సార్.
అలాగే వస్తా.
చెప్తాను
సార్, మనకి నాలుగు పైల్స్ అయిపోయినాయి సార్. ఇలాంటి రెండు ఉన్నాయి సార్ అటువైపు రెండు పైల్స్. ఇది వచ్చేస్తే మనకి జంక్షన్ అయిపోతుంది సార్.
జంక్షన్ ఈ ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడాలా?
ఇది ఇప్పుడు తగ్గింది ఇప్పుడు
మట్టి పని మట్టి పని సార్ ఈ లొకేషన్
ఓకే, ఇది కాలువ
కాదు సార్. ఇక్కడ ఇక్కడ రెండు పైల్స్ మనం వేసేస్తే.
తగ్గించు.
ఈ స్పాన్ నుంచి ఈ స్పాన్ ఇది దీని నుంచి
సార్ ఈ ఆర్మ్ జాయిన్ అయిపోయి మనకి ఇలా ఈ ట్రాఫిక్ ఇటు త్రూ అయిపోతుంది సార్. ఇది పోనీ కొన్ని రోజులు తీసుకుని
అటుపక్కన పైల్స్ వేసి ఉన్నాయి సార్ అక్కడ. అవి ఆ పైల్స్ వేసి కూడా సేమ్ ఇలాగే ఫుటింగ్ వేయాలి సార్ మొత్తం కలిపి. అంటే అదంటే మెయిన్ వాటర్ ప్రాబ్లమ్ త్రూ ఇవ్వడానికి మనకు అనుకూలం దొరికాయి.
ఏం చేస్తున్నా బాబు?